ప్రభుత్వానికి చెందిన పంట కాలువ భూమిని పినకడిమి గ్రామ సర్పంచ్ పలగాని శ్రీను 2022లో కబ్జా చేశాడని దెందులూరు నియోజకవర్గ సమన్వయ కమిటీ అధ్యక్షులు పెదవేగి సొసైటీ బ్యాంక్ చైర్మన్ తాతా సత్యనారాయణ మండిపడ్డారు. ఏలూరులోని టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో పినకడిమి గ్రామస్తులు సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తాతా సత్యనారాయణ మాట్లాడుతూ 6 నెలల క్రితమే ఇరిగేషన్ భూమి అంతా ఖాళీ చేయించామని, అక్కడ పేద ప్రజలకు పట్టాలు ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నామని, ఎంఆర్ఓకి ఆ భూమి ఆక్రమించుకున్న వారికి నోటీసులు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆయన పొలంలోకి వెళ్తుండగా ఆక్రమించుకున్న ఇరిగేషన్ భూమిలో పలగాని శ్రీనివాసరావు స్ప్రే చేస్తూ కనిపించాడని గన్మెన్కి చెప్పి ఆ పొలాన్ని ఖాళీ చేయమని చెప్పగా అతను బూతులు తిడుతూ ఎమ్మెల్యేని తిట్టాడని, దీంతో ఎమ్మెల్యే గన్మెన్కి కొంత తోపులాట జరిగిందంతేగాని ఎమ్మెల్యే అతనిపై చేయి చేసుకోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో Monduru society chairman president Sivamani, Pinakadimi TDP party president Thota Satyanarayana, Pinakadimi మాజీ సర్పంచ్ పామర్తి గంగరాజు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మరియు దెందులూరు నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యుల్ని, గౌడ సంఘ జిల్లా నాయకుల్ని, నిన్న మీడియాలో ఏదైతే వచ్చిందో అది మా ఎమ్మెల్యే గారు రెవెన్యూ సిబ్బందికి 6 నెలల క్రితమే ఇరిగేషన్ భూమి అంతా ఖాళీ చేయించండి, అక్కడ పేద ప్రజలకి పట్టాలు ఇవ్వటానికి ఇచ్చేద్దామని చెప్పేసి నోటీసులు ఇమ్మని చెప్పేసి ఎంఆర్ఓకి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ రోజు మొన్న ఎమ్మెల్యే గారు అవతల ఆయన పొలం ఉంటే ఆ పొలంలోకి వెళ్తా చూస్తే పలగాని శ్రీనివాసరావు పొలంలో స్ప్రే చేస్తా ఉంటే కారులో ఎమ్మెల్యే గారు ఉన్నారు. గన్మెన్తో అరే నువ్వు అది ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఆ పెన్షన్ వచ్చేటట్టు చేశారు. అవన్నీ ఇవాళ వెరిఫికేషన్లు పోతే తెలుగుదేశం వాళ్ళు తీసేశారు అంటున్నారు. తెలుగుదేశం వాళ్ళకి ఏం పేరుని అవన్నీ మేము నిరూపిస్తాం. మా దగ్గర సాక్ష్యాల ఆధారం, ఇతని దగ్గర 30,000 తీసుకున్నాడు, ఇతని దగ్గర 30,000 తీసుకున్నాడని, వీళ్ళ దగ్గర ఎంత తీసుకున్నాడని నేను నిరూపించితేనే అన్ని సాక్ష్యాలతో నిరూపిస్తాం. మా పినకాడి పార్టీ ప్రెసిడెంట్ గారిని, అక్కడ ఈఆర్ఓ సెక్రటరీని వాళ్ళని ఆ భూమి గురించి మాట్లాడమన్నారు తప్ప ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదు.
పినకడిమండి, నా పేరు తోట హరిప్రసాద్, నేను టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అండి.
కాలువను పూర్తి చేసి అన్యాయంగా ఆయన చేసిన పొజిషన్ ప్రకారమే ఆయన ఆ పెద్దలతోనే ఇతను కూడా అనుచరులతో నడుచుకొని ఈ కాలువ కూడా పూడ్చుకొని మట్టి పూడ్చుకొని తొలి సంపాదించుకొని ఈ కాలువ పూడ్చి పంట పండించుకుంటున్నాడు. అంతేగాని ఎమ్మెల్యే గారు దీంట్లో ప్రమేయం లేదు. ఎమ్మెల్యే గారు మా ఊరు పేద ప్రజలందరికీ అందరికీ ఇస్తాను దాన్ని అని పొజిషన్ సర్టిఫికేట్లు అతను అన్ని అబద్ధం అని చెప్పి ఈ పేద ప్రజలకు ఇస్తానని చెప్పి అప్పుడు 6 నెలల క్రితమే రెవెన్యూ వారికి చెప్పారండి. కానీ ఇతను మళ్ళీ అన్యాయంగా చేస్తుంటే వీఆర్ఓ గారిని పిలిపించి చేపించాను. వీఆర్ఓ గారు అది కంప్లైంట్ రాసి పెట్టారండి. అదే అక్కడ జరిగింది వాస్తవంగా.
మళ్ళీ ఎమ్మెల్యే గారు ఏదో నాకు నష్టం చేశాడు, నన్ను చంపేస్తాగని చెప్పేసి చెప్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఎవరిని కొట్టిన దాఖలాలు కానీ చంపిన దాఖలాలు కానీ ఎక్కడా లేవు. అది అతని విజ్ఞతకి వదిలేస్తాను. కానీ అతను చేసేది తప్పులు అనేది అతనికి తెలియ చెప్పినా కూడా అతను తెలుసుకోకుండా ఉన్నాడు. అతని మూర్ఖత్వం అతన్ని తీసుకుంటుంది. ఇది ఎమ్మెల్యే గారే మాత్రం ఉద్దేశపూర్వకంగా చేశాడు, నన్ను చంపేస్తాడు అంటున్నాడు. అసలు ఆయన అట్లాంటి పని ఇప్పుడు ఎవరిని చేయలేదు, చేయకూడదు కూడా అని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.
2029 దీనికి మించిన రీతిలో అబ్బయ్య చౌదరి గారు ఎక్కువ ఉంటది. మీరు ఎలాంటి పనులన్నీ కూడా మానుకుని ఎలాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయకుండా మీరు చేయండి. నిజంగా మేము తప్పులు చేస్తే మీరు ప్రశ్నించండి, మేము కాదంటారా, మేము ప్రభుత్వ పరంగా మేము చేస్తే చేయండి. అంతేగాని ఇలాంటి పనికి మాలిన పనులు చేయకుండా ఇలాంటి వాళ్ళందరినీ కూడా లేనిపోయిన చేసి మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతాడంట ఆయన రమాశంకర్ గారు. ఆయనకు అంత సినిమా ఉందా? మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేంత సినిమా నీకు ఉందా? నక్కకి నాగరావు గారికి ఉన్న తేడా ఉంది మా ఎమ్మెల్యేకి మీ ఎమ్మెల్యేకి సంబంధం ఏమైనా ఉందా? ఇంకా.